మహా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ఊరి వారంతా నానా రకాలుగా మాట్లాడుకోవడం చక్రి అన్నదమ్ములకు నచ్చడం లేదు. వాళ్ళందరి నోర్లు మూయించాలంటే మనం తప్పకుండా నాన్న చెప్పినట్లు రిసెప్షన్ ఏర్పాటు చేసి అందరికీ భోజనాలు పెట్టాల్సిందేనని అంటారు. ఇప్పుడు అంత ఖర్చు అవసరమా అని కేశవ్ అనగా, మన ఇంట్లో జరుగుతున్న తొలి శుభకార్యం కాబట్టి ఖర్చు గురించి ఆలోచించవద్దని చెప్తాడు. అందరికీ మటన్ బిర్యానీ పెట్టి మరీ ఈ అమ్మాయి మా ఇంట్లోనే ఉండడానికి వచ్చిందని చెప్పి నోరు మూయిద్దామని అంటాడు. చక్రి సాయంత్రం అమ్మాయిని తీసుకుని వస్తానన్నాడు కాబట్టి ఈరోజు ఆ పని చేద్దామని మాధవ్ అంటాడు. ఇంటి ముందే పెద్ద టెంట్ వేసి అంగరంగ వైభవంగా ఫంక్షన్ చేయాలని అన్నదమ్ములు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక నిహారిక వాళ్ళ ఇంట్లో ఉన్న మహాలక్ష్మితో నిహారిక తల్లి మాట్లాడుతుంది. నువ్వు ఇక్కడ ఉండటం మాకు ఎలాంటి భారం కాదని, కాకపోతే నిన్ను ఇక్కడ చూశాడంటే మా అల్లుడు ఏమైనా గొడవ చేస్తాడేమోనని భయంగా ఉందని అంటుంది. మీకు ఆ భయం అక్కర్లేదండి, నేను ఈరోజే మా నాన్నను కలిసి అన్ని విషయాలు మాట్లాడతానని అంటుంది మహా. నీ పేరు చెప్తేనే మీ నాన్న ఒప్పుకోవడం లేదని మీ అన్నయ్య చెప్పాడమ్మా, ఇప్పుడు నువ్వు నేరుగా వెళ్తే బాగుండదని చెప్తారు. ఇంతలోనే ఆది అక్కడికి వస్తాడు. రావడంతోనే ఇది ఇక్కడెందుకుందని మండిపడతాడు. నిన్ను ఆసుపత్రికి వస్తేనే రానివ్వలేదని, మళ్ళీ సిగ్గు లేకుండా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎలా వచ్చావని ఆగ్రహం వ్యక్తం చేస్తాడు ఆది. నేను నాన్నతో ఒకసారి మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పినా వినడు. నువ్వు చేసిన పనికే మా నాన్న ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడని, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఆయన్ని కలుస్తావని నిలదీస్తాడు. నీకు నాన్నపై అంత ప్రేమ ఉంటే పోలీస్ స్టేషన్లో నాన్న అంత బ్రతిమిలాడినప్పుడు ఏం చేశావని ఆది మహాను తిడతాడు. మా పరువు తీసి ఆ డ్రైవర్తో తాళి కట్టించుకున్నప్పుడు ఏమైంది నీ ప్రేమ అని అంటాడు. మర్యాదగా బయటకు వెళ్తావా లేదా అంటూ చేయి పట్టుకొని బయటకు లాక్కొని వచ్చి విసిరేస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చక్రి మహాను పట్టుకొని ఆపుతాడు. ఈ డ్రైవర్ వెధవ కూడా ఇక్కడే ఉన్నాడా అని ఆది మండిపడతాడు. మీరిద్దరు ఇక్కడే కాదు, ఈ ఊర్లో కనిపించిన చంపేస్తానని ఆగ్రహం వ్యక్తం చేస్తాడు ఆది. మా నాన్నను చూడొద్దని చెప్పడానికి నువ్వెవరివి? నువ్వేం చేసినా నేను నాన్నను చూసే ఇక్కడి నుంచి వెళ్తానని మహా అంటుంది. దీంతో ఆది వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. మహా ఇక్కడికి వచ్చిందని, నిన్ను చూడాలని గొడవ చేస్తుందని అంటాడు ఆది. ఆల్రెడీ చచ్చిపోయిన వాళ్ళ గురించి నేను ఆలోచించనని, నా కూతురు ఎప్పుడో చచ్చిపోయిందని అంటాడు. నేను చచ్చే వరకు దాని ముఖం నాకు చూపించొద్దని మండిపడతాడు. ఆ మాటలు విన్న మహాలక్ష్మి ఎంతో బాధపడుతుంది. నాన్న చెప్పింది విన్నావు కదా, నిన్ను చూడడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదని, దయచేసి ఇక్కడ గొడవ చేయకుండా బయలుదేరండని చెప్పడంతో చక్రి మహాను తీసుకుని బయటకు వెళ్తాడు. కోపంలో మీ నాన్న అన్న మాటలు పట్టించుకోవద్దని చక్రి మహాను ఓదార్స్తాడు. నాకు ఇష్టం లేని పెళ్లి చేయాలని చూసి వాళ్ళు తప్పు చేసి ఇప్పుడు నిందలు నాపై వేస్తున్నారని మహా ఏడుస్తుంది. పెళ్లికి ముందు నేను చెప్పేది వినకుండా నన్ను ఆ జుట్టు పోలిగాడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూశారని, ఇప్పుడు అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోవడం లేదని అంటుంది. ఇప్పుడు ఏం చేద్దామని అంటే మీ వదినకు ఒకసారి కాల్ చేసి మాట్లాడమని చక్రి ఫోన్ ఇస్తాడు.
ఇక నిహారికకు ఫోన్ చేయగా నీ మీద మీ నాన్న అమ్మ చాలా కోపంగా ఉన్నారని, నిన్ను మా ఇంట్లో ఉంచినందుకు నా మీద కూడా మండిపడ్డారని చెప్తుంది. మీ నాన్నకు తగ్గి ఈ గొడవలు చల్లారే వరకు నువ్వు ఆయన్ని కలవడానికి ప్రయత్నించకపోవడమే మంచిదని చెప్తుంది నిహారిక. అన్ని సర్దుకున్న తర్వాత నేనే నీకు ఫోన్ చేసి చెప్తానని, అప్పటి వరకు ఫోన్ చేయడం కానీ ఇక్కడికి రావడం కానీ చేయవద్దని అంటుంది. అటు మాధవ్ వాళ్ళ రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు చేయడమే కాక ఊరందరినీ పిలుస్తారు. మా ఇంట్లో సాయంత్రం రిసెప్షన్ ఉందని అందరు తప్పకుండా రావాలని ఇంటింటికి తిరిగి వెళ్ళి మరీ చెప్తారు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.